బాన్సువాడ నియోజకవర్గంలో నీ సొంత హెడ్ క్వార్టర్లో ఎంపీపీ గెలిచినాం, జెడ్పీటీసీ గెలిచినాం. అది టీఆర్ఎస్ గెలుపు కాదా? నువ్వేమంటున్నావు? అసలు టీఆర్ఎస్ఏ లేదంటున్నావు. నేను వచ్చిన తర్వాత వచ్చేదాకా అప్పుడు కనబడలేదా మీ కంటికి? రెండు గెలిచిన తర్వాత నువ్వు నియోజకవర్గంలో మండల స్థాయిలో మండలంలో ఉన్నటువంటి ఎంపీటీసీలకు ఎంత ఇబ్బందులు పెట్టినో, సచ్చిన స్వర్గంలో ఉన్నారు ఇద్దరు ఎంపీటీసీలు, వాళ్ళ ఆత్మ క్షోభిస్తుంది. ఒకటి కోనాపూర్ ఎంపీటీసీ, ఒకటి హనుమాజ్పేట ఎంపీటీసీ. వాళ్ళకి అందరికీ తెలుసు నువ్వు ఏ విధంగా క్షోభ పెట్టినావు. మరి నువ్వు ఈ విధంగా మాట్లాడడం మా తండ్రే తోపు, మా తండ్రే గొప్ప అనుకోవడం పెద్ద తప్పు. ఓకే రైట్, దానికి వద్దాం. నువ్వేమంటున్నావు? అస్సలు నీది ఏ పార్టీ అయ్యా? నీది ఏ పార్టీ అది చెప్పు మొదలు. నువ్వు కరెక్ట్ నిజమైన నాయకుడు ఉంటే, దమ్ముంటే దానం నాగేందర్ లెక్క చెప్పు, నేను కాంగ్రెస్ పార్టీ. దమ్ముంటే చెప్పు దానం నాగేందర్ లెక్క కాంగ్రెస్ పార్టీ అని. ఇవాళ విర్ర వీగుతున్నావు, నూట పద్దెనిమిది సర్పంచులు వచ్చినాయి, కమాన్ ప్రజాక్షేత్రంలోకి రా, మరొకసారి కొట్లాడు, నీ నీ నిజ స్వరూపం ప్రజలు మరొకసారి చూస్తారు. ఆ విధంగా మాట్లాడే పోలీసు పెట్టేసి నీ భజన పరుల్ని, నీ తోటి పరుల్ని అందరిని ముంగట పెట్టుకొని, సర్పంచులను అందరిని ముంగట పెట్టుకొని ఓ నేనే తోపు మా ఆయనే తోపు అని అంటే ఇటు ఇంటోడు ఓడలేడు. ప్రజలకు చాలా అవగాహన వచ్చినటువంటి ప్రజలున్నారు. నీ దగ్గర నీ కార్యకర్తలే రేపు జరగబోయే ఎన్నికల్లో నీకే వెన్నుపోటు పడుస్తారు, జాగ్రత్త చూసుకో. నీ పక్షాన లేరు, మీ మీద అభియోగంతో ఉన్నారు. సోదరులారా, మేము ఈరోజు టీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందంటే ఉంది, మొదటి నుంచి ఉంది. కేసీఆర్ కేటీఆర్ గారి ప్రోద్బలం. ఇంకేమంటాడు ఈయన వచ్చి, ఈయన మన డెవలప్మెంట్ విషయానికి వస్తే ఎక్కడ డెవలప్మెంట్ చేసినావా? కాంగ్రెస్లోకి వెళ్ళి రెండు సంవత్సరాలు అవుతుంది, ఏం చేసినావు? ఒక పది లక్షల రూపాయలు గ్రాంట్ తేయగలిగినావు ప్రభుత్వం నుండి? కేసీఆర్ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వేల కోట్లు, అసలు నీకే తెలియదు ఎన్ని ఎన్ని కోట్లు తెచ్చినావు.
జీవితంలో కూడా చూడలేరు అనుకో.
కానీ విని ఎరగ నువ్వే అన్నావు నీ ప్రచారంలో. నియోజక తెలంగాణలో ఎక్కడ లేనటువంటి విధంగా డబుల్ బెడ్రూమ్ కట్టినా అన్నావు. అది ఓడి పుణ్యాన కట్టినావా? కేసీఆర్ పుణ్యాన కట్టినావు, కేటీఆర్ పుణ్యాన కట్టినావు. అవన్నీ మర్చిపోయినావు. ఇయ్యాలేదో మేమే తోఫ్ మేమే తోఫ్ అంటున్నావు. ఆ విధం మార్చుకో. నువ్వు ఎన్ని పోయినావా కాంగ్రెస్లో? జగమందరికీ తెలుసు రవీందర్ రెడ్డిని వెనకబడ్డాడు కాబట్టి టక్కున కాంగ్రెస్లో పోయినావు.
ఆరు నెలలు బయటకు వెళ్ళాలి కదా గవర్నమెంట్.
రవీందర్ రెడ్డిని వెనకబడ్డాడు, భరించలేకపోయినావు. భరించలేకపోయే ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీలో పోయినావు. ఇది జగమెరిగిన సత్యం. నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి, ప్రతి ఓటర్కు, ప్రతి కార్యకర్తకు తెలిసినటువంటి విషయం.
మరొకసారి మా నాయకునికి కేటీఆర్ గారిని విమర్శించే స్థాయి భాస్కర్ రెడ్డి గారికి లేదు. దయచేసి సోదర, మరొకసారి నీకు విజ్ఞప్తి చేస్తున్నాం, సాదరంగా అభిమాని చెప్తున్నాం, నీకు రాజకీయ భిక్ష పెట్టిందే కేసీఆర్. కేసీఆర్ వల్లనే పోచారం శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో డిస్టిక్లో ఐడెంటిఫై అయినావు, తెలుగుదేశంలో కాలే. నేను మంత్రి పదవి తీసేసిండు చంద్రబాబు నాయుడు, తెలియదా జనాలకు? తెలియదా నీకు? పదేళ్ళు ఎమ్మెల్యే ఉంటే మంత్రి ఇచ్చిండు. నీ వ్యవ నీ వయసు రీత్యా ఈ పెద్ద మనిషి అని గౌరవించి నీకు స్పీకర్ ఇచ్చిండు. ఇంకేం ఇవ్వాలయ్యా నీకు? అటువంటి పార్టీ నువ్వు మారి ఇవాళ వేరే పార్టీలో పోతే ఎవరికైనా మంటలేవాదా అంటాడు. అన్నాడా? ఎవడైనా అంటాడు. నువ్వు అనవా? నువ్వు ఎట్లా నువ్వు ఎంత దౌర్జన్యాలు చేసినావు, రా ఏడ కూర్చుంటావు, ముఖాముఖి పెట్టు. నువ్వు పదేళ్ళలా వేరే పార్టీలలో పోయిన వాళ్ళని ఏ విధంగా బెదిరించినావు? నువ్వు బెదిరించింది లేదా? నువ్వు తిట్టింది లేదా? కేసులు పెట్టినాయి లేవా? అన్నిటికన్నిటికీ శ్రీరంగ నీతులు ఉంటాయి. నీ చెప్తా ఒకటి, చేస్తా ఒకటి. ప్రజల్లో ఒకటి ఉంటే నీ వెంక ఇరుపు ఇంకో తీరు ఉంటుంది. కాబట్టి సీనన్న మరొకసారి నీ కొడుకుకు బుద్ధి చెప్పు. ఇంకా సీనన్న అంటాడు వయసు రీత్యా ఆయన కానీ పెద్దోని. అరే పెద్దోడు కాబట్టే నీకు అన్నాడు. మా నాయన ద్రోహం చేసినావు నువ్వు, నీకు ఇన్ని కోట్లు ఏగా మమ్మల్ని వెన్నుపోటు పొడిచినావు నువ్వు అని అంటాడు. మరి నువ్వు చెప్పు ధైర్యంగా, ఎస్ నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పు. పోచారం శ్రీనివాసరెడ్డికి అంత ధైర్యం ఉంటే రైట్, రేపే ప్రకటన ఇవ్వను నేను కాంగ్రెస్ పార్టీ అని. బీఆర్ఎస్ పార్టీ అంటే చెప్పి ఇప్పుడే నీ ఇంటికి వచ్చి మేము మొత్తం మొత్తం పింక్ కలర్ పూసేస్తాం, మేమే మా సొంత ఖర్చులతో పూసేస్తాం. నిన్న మీటింగ్ ఏర్పాటు చేసినావు, రేవంత్ రెడ్డి బొమ్మ, సీతక్క బొమ్మ, పక్కకు సురేష్ షెట్కర్ గారి కూర్చోబెట్టించినావు. ఆ ఇంకోటి అన్నాడు సురేష్ షెట్కర్ గారు, సార్ మా వేరే వాళ్ళు వచ్చి ఫండ్స్ అడుగుతారు సార్ ఇవ్వద్దు అని. సురేష్ షెట్కర్ గారికి ఆ వేదిక మీద చెప్తున్నాడు. సురేష్ షెట్కర్ గారికి చెప్తున్నా, ఎంపీ గారు మీకు మొన్న వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ యాంటీ చేశారు, వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ బీజేపీకి చేశారు, ఎవ్వటి మీకు కాంగ్రెస్కు చేయలేడ. చేసింది ఒక్కడే. వాస్తవంగా ఈరోజు చెప్పకుండా రవీందర్ రెడ్డి పుణ్యాన గెలిచినావు నువ్వు, రవీందర్ రెడ్డి పుణ్యాన నువ్వు ఈరోజు ఎంపీ గెలిచినావు. ఆ వర్గంకే నువ్వు చోటు ఇవ్వకద్దు అంటున్నాడు. వీళ్ళు ఎవరైనా చేసిర్రా? పోచారం వర్గం ఎవరైనా కే ఎంపీ షెట్కర్ గారికి కాంగ్రెస్ కోటేమని చెప్పిన వాళ్ళు ఉన్నారా? గుండె ధైర్యం కూడా చెప్పను. ఇవాళ ఆయనకి ఇష్టమైనటువంటి దేవుడు నా వెంకటేశ్వర స్వామి, సరస్వతి గుడి మీద ప్రమాణం చేసి చెప్పాను, మేము రాజకీయంగా సన్యాసం పుచ్చుకుంటాం, మేము సురేష్ షెట్ గారికి చేసినామని చెప్పి చెప్పండి. చెప్పలేనిటటువంటి మీరు దద్దమ్మలు.
మీరు రాజకీయంగా మీకు సరిపడు వ్యక్తి రాక మీరు ముప్పై ఏళ్ళు రాజకీయం నడిపించారు. ఈడ మీకు యుద్ధంలో ఎదుటి వ్యక్తి కరెక్ట్ వ్యక్తి రాక మీరు నడిపించారు. వస్తుంది, వచ్చింది. వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. నీ తొవ్వ నువ్వే దవ్వుకున్నావు, నీ గోతి నువ్వే దవ్వుకున్నావు, తప్పకుండా అందులో పడతావు నువ్వు. తప్పకుండా రాజకీయంగా మీ కుటుంబం ఓడిపోద్ది. ఇది కేసీఆర్ కేటీఆర్ గారి శాపం. తప్పకుండా మరొకసారి నియోజకవర్గంలో కేసీఆర్ పక్షాన కేసీఆర్ ప్రజలు తప్పకుండా మరొకసారి బ్రహ్మరథం కడతారని కూడా ఈ సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.
కూడా పేరు పేరున నమస్సుమాంజలి. మరి మొన్న జరిగినటువంటి సర్పంచ్ల సన్మాన కాంగ్రెస్ సభలో భాస్కర్ రెడ్డి గారు అన్నటువంటి మాటలు, ఆయన చేసినటువంటి భాష మరి ప్రజలకు వినడానికే ఇబ్బందికరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మీ ఇప్పుడున్న ముఖ్యమంత్రిని పచ్చి బూతులతో తిట్టిర్రు. ఆయన ఏ మాట అనరాదో అన్ని మాటలు అనేసిర్రు. మళ్ళా ఆయన కాలు కడుపులు మొక్కి మళ్ళీ అటుపోయింది. మళ్ళీ ఈరోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పుణ్యాన మరి అనేకమైనటువంటి ఉపయోగాలు వాళ్ళు చేసుకొని ఈరోజు మళ్ళా బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిడతా ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి సీసీ బ్యాంక్ అధ్యక్ష పదవి ఎప్పుడు కూడా నేను చూసినప్పటి నుంచి మధ్యలో ఎవరు అవిశ్వాస తీర్మానం కాలే నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి జిల్లా నిజామాబాద్ జిల్లాలో. మరి నువ్వు ప్రెసిడెంట్ కాగానే అవిశ్వాస తీర్మానం ఎందుకైంది? ఎవరి లోపం? గది కూడా జ్ఞానం లేదా మీకు? గది కూడా ఆలోచన లేదా? ఒక పార్టీ నీకు జిల్లా పదవి ఇస్తే దాన్ని కూడా కాపాడుకోలేనటువంటి నీ సమర్థత. మళ్ళీ నువ్వు బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నావు. సరే, ఈరోజు మీరు ఎక్కువ సర్పంచులు గెలిచి ఉండొచ్చు, ప్రజల గుండెల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది. సమయం వచ్చినప్పుడు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు ముఖ్యంగా తొమ్మిది మండలాలు బాన్సువాడ నియోజకవర్గంలో చిన్నది పెద్దది అన్ని కలుపుకొని తొమ్మిది మండలాలు చేశారు మీరే. ఆ మండలాల్లో మరి మీరే మీరే ఎన్ని గెలిచిర్రు? ఒక్కటి గెలిచిర్రు.
దానికి మేము మొత్తం నియోజకవర్గాన్ని మలిపేసినామని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం తప్ప మీరు చేసింది ఏం లేదు. మేము నిలబెట్టినటువంటి B R S party అభ్యర్థులు చందూరు మాధవ.